గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అనమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షి లాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్తూ ఉంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే ఆ సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శక మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుంది అనమాట. సో పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉంది, మిగతా మూడు పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్ గా మనకి ఒకటి గుట్టి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే మనకి జనరల్గా ఏమవు అంటారంటే ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆ ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్ గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే చాలా రెబెలియస్ గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్ గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్ గా ఒక మెట్టు పై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్ గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఉత్తరాషాఢ నక్షత్రం చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, ఆ పట్టు వదలని విక్రమార్కుడు లాగా ఫైట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్ గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్ గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్ గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్ తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్ గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్ లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్ లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ద్వాదశ రాశుల్లో మీ మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు ఎనిమిది రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి ఎనిమిది రకాల గురువులు ఉంటారు అనమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురువు, విహిత గురు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి ఎనిమిది మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ ఎనిమిది రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారనమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారో. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. simha rashi వాళ్ళకి గురువు వచ్చేసి మనకి పంచమ భావము, అష్టమ భావాన్ని రూల్ చేస్తారు. జనరల్ గా కాలపురుష కుండలి ప్రకారము సింహలగ్నము simha rashi వాళ్ళకి పంచమ భావం ఇక్కడ మూల త్రికోణ రాశి అవుతుంది కాబట్టి ఒకవేళ simha rashi వాళ్ళకి గురువు గనక పంచమ భావంలోనే ఉంటే గనక వీళ్ళకి అపారమైన జ్ఞాపక శక్తి ఉండడము, ప పలు విద్యలలో ప్రావీణ్యులై ఉండడము, పిల్లల విషయంలో మంచి బ్లెస్సింగ్స్ రావడము, వీళ్ళు చిన్ చిన్నతనం నుంచే చాలా చురుకుగా వీళ్ళ మేధస్సు పనిచేయడము, అకౌంటింగ్ ఫీల్డ్స్ లో ఉండడము, లేదా ఏదన్నా ధార్మికమైన కెరియర్స్ లో ఉండడము, ఆధ్యాత్మికమైన మార్గంలో ఉండడానికి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అదే గురువు ఒకవేళ అష్టమ భావంలో ఉంటే కనుక గుప్త విద్యలు నేర్చుకోవడానికి హెల్ప్ అవుతుంది. హీలర్స్ లాగా, సైకిక్స్ లాగా వీళ్ళు కెరియర్స్ ని కూడా మలుచుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇది స్పెసిఫికల్ గా పంచమ భావం లేదా అష్టమ భావంలోనే గురువు ఉంటే కనుక. అలా కాకుండా లగ్నంలో ఉన్న లేదా ద్వితీయ కుటుంబ స్థానంలో ఉన్న, చతుర్థంలో ఉన్న వీళ్ళకి ఏంటంటే ధనానికి సంబంధించి ఇబ్బందులు లేకుండా ఉండడము, వీళ్ళ మాటకంటూ ఒక విలువ ఉండడము, ఆ వీళ్ళు పట్టిన ఏదైనా కార్యక్రమం ఉంటే కనుక ఆ విషయంలో కూడా వీళ్ళకి మంచి బ్లెస్సింగ్స్ రావడము, తండ్రి తరఫున వాళ్ళ నుంచి తండ్రి నుంచి వీళ్ళకి మంచి సపోర్ట్ సిస్టమ్ రావడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే గురువు ఒకవేళ తృతీయ భావంలో ఉన్నారనుకోండి, తోబుట్టువుల దగ్గర కొద్దిపాటిగా మంచి గైడెన్స్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఒక ఫ్రెండ్లీ నేచర్ లాగా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. గురువు ఒకవేళ షష్ఠ స్థానంలో ఉంటే పంచమాధిపతి అష్టమాధిపతి అయి షష్ఠ స్థానంలో ఉంటే కనుక ఇక్కడ కొద్దిపాటిగా హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. జన్మజాతకంలో వివిధ గ్రహాల యొక్క కలయికని బట్టి కొన్నిసార్లు మనకి క్లుప్తంగా తెలియడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఒక బ్లైండ్ కాంబినేషన్ తోటి మనం చెప్పుకోవచ్చు ఏంటంటే షష్ఠ భావంలో ఉన్నప్పుడు ఏంటంటే ఉదర సంబంధితమైన ఇబ్బందులు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి. అదే గురువు ఒకవేళ సప్తమ భావంలో ఉన్నారనుకోండి, అంటే కుంభరాశిలో ఉన్నట్టు అవుతుంది అనమాట. సో ఇక్కడ స్పౌజ్ విషయంలో ఏంటంటే వీళ్ళకి భాగస్వామి చాలా తెలివైన వాళ్ళు ఉండడము, ఇంటెలిజెన్స్ తోటి ఎక్కువ పనిచేస్తూ ఉండడము, వాళ్ళ మాటకి ఒక విలువ ఇవ్వడము, భార్యాభర్తల మధ్య మంచి ప్రేమానుభూతి ఉండడం, ఇలాంటివి కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే పంచమాధిపతి సప్తమ భావంలో ఉంటే కొన్నిసార్లు మనకి లవ్ మ్యారేజెస్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనకి భాగ్యభావంలో ఉన్న, దశమంలో ఉన్న, లాభస్థానంలో ఉన్నా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ రావడము, దూరదేశ ప్రయాణాలు చేసుకోవడము, కెరియర్లో మంచి గ్రోత్ ఉండడము ఇలాంటివి ఉంటాయి. అదే గురువు ఒకవేళ పంచమాధిపతి అష్టమాధిపతి అయి వ్యయభావంలో ఉంటే కనుక కొద్దిపాటిగా ఇక్కడ ఫ్లక్చుయేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇమీడియట్ గా వీళ్ళకి అనుకున్న పాజిటివ్ రిజల్ట్ రాకుండా కొద్దిపాటిగా ఎక్కువ తీవ్ర స్థాయిలో కష్టపడడానికి కూడా కొన్ని ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. ఫారెన్ ప్లేసెస్ లో ఉన్నట్లయితే కనుక వీళ్ళకి ఎక్కువ షైన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇదే సింహరాశిలో ఉంటే కనుక గురువు వక్రి అయినా, నీచమొందిన, లేకపోతే అస్తంగత్వం పొందిన, పాపగ్రహాలతో కలిసి ఉంటే కనుక మీకు కొద్దిపాటిగా గురుబలం లోపించినప్పుడు మీకు ఆర్థికంగా ఇబ్బందులు రావడము, సరైన మార్గదర్శకం లేకుండా, గురువుల యొక్క గైడెన్స్ లేకుండా అతలాకుతలం అయిపోవడము, ఏ డెసిషన్ తీసుకున్నా కూడా కొన్నిసార్లు ఆ డెసిషన్స్ కి సంబంధించి మ్యాటర్స్ లో కొద్దిపాటిగా మీకు ఇబ్బందులు కలగడము, పిల్లల విషయంలో కొద్దిగా ఇబ్బందులు రావడము, లేదా భార్యాభర్తల మధ్య ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకపోవడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి గురుబలం ఇంకా పెంచుకోవాలనుకుంటే కనుక గురు పౌర్ణమి రోజు మొదలు పెట్టుకొని గురు మంత్రం పారాయణం చేసుకోవడము నూట ఎనిమిది సార్లు తగ్గకుండా ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని గురు హోరాలో స్టార్ట్ చేసుకోండి. గురు హోరా జనరల్ గా మనకి గురువారం రోజు ఉదయం సూర్యోదయం అయిన ఫస్ట్ అవర్ మనకి గురు హోరా ఉంటుంది. కాబట్టి ఆ రోజు మీరు ఇంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించి దేవుడి గదిలో కూర్చొని ఒక నూట ఎనిమిది సార్లు ఫస్ట్ గణపతికి దండం పెట్టుకొని గణపతి మంత్రం చేసిన తర్వాత గురు యొక్క బీజమంత్రం కనుక నూట ఎనిమిది సార్లు పారాయణం చేసుకోవడము, సూర్యుడినే మీరు గురువుగా భావించి, అంటే మీకు ఎవరైనా గురువులు మీకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేకపోయినా, సరైన సమయంలో మీకు పెద్దవాళ్ళ గైడెన్స్ కూడా రాకపోయినట్లయితే కనుక సూర్యుడినే మీరు గురువుగా భావించి కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడము, సూర్య గాయత్రి చేసుకోవడము, ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోసేవ చేసుకున్నట్లయితే మీ పిల్లలు మీరు మంచి మేధస్సుతోటి చురుగ్గా ఉండడానికి కూడా మీకు మంచి హెల్ప్ అవుతుంది.